మాజీ సైనికుల సమస్యల పరిష్కారమే రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం యొక్క ధ్యేయమని రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు పేర్కొన్నారు. దీనికి సంబంధించి ఆయన మాట్లాడుతూ దేశం కోసం సేవ చేసి మాజీ సైనికుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క కుటుంబ సభ్యుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారం కోసం మాజీ సైనిక సంక్షేమ సంఘం కృషి చేస్తుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరి ముందుకి రావడానికి గల ముఖ్యమైన ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మన ఏపీఆర్ఎంఎస్ఎస్కి అనుబంధంగా ఉన్న అసోసియేషన్లలో కొన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో అవి మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు, మరి వీరమాతలకు, వీర నారీమణులకు సంబంధించినటువంటి సమస్యల మీద మా దృష్టికి చాలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని యూనియన్లు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. వీటికి ఒక్కొక్క యూనియన్కి పరిష్కారాలు చూపించే కన్నా మన రాష్ట్ర కమిటీ తరపున ఒక పక్కా ప్రణాళికతో ఏర్పాటు చేసుకొని మన స్టేట్ కమిటీకి టెక్నికల్ ఇన్ఛార్జిగా ఎన్నుకోబడినటువంటి అడపా శంకర్ గారిని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఏ యూనియన్లో ఏ ఏ జిల్లాలో సమస్యలు ఉన్నాయో ముందుగా తెలియజేస్తే మీ అసోసియేషన్కి స్టేట్ కమిటీ టెక్నికల్ ఇన్ఛార్జి గారి యొక్క సలహాలు, సూచనలు, పరిష్కార మార్గాలు తెలియజేయటం కోసం, సమస్యలను పరిష్కరించుకోవటం కోసం మరి రాష్ట్ర కమిటీ తరపున మరి మా సూచనల మేరకు శ్రీ అడపా శంకర్ గారు, పెద్దలు గౌరవనీయులు, మన రాష్ట్ర కమిటీ యొక్క టెక్నికల్ ఇన్ఛార్జిగా మరి వారిని నియమించుకోవటం, వారు మరి సానుకూలంగా స్పందించి మాజీ సైనికుల మరియు మాజీ సైనికుల కుటుంబ సభ్యుల, వీర నారీమణులకు, వీర మాతలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్త పర్యటనకు వారు సిద్ధమై మరి రావటానికి, పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసోసియేషన్ కోరుకునేది ఏంటంటే, ఎవరెవరికి రాష్ట్ర కమిటీ టెక్నికల్ ఇన్ఛార్జి గారి అవసరం ఉంది, ఆవశ్యకత ఉందో తెలియజేస్తే ఈ గ్రూప్ ద్వారా మీ జిల్లా అసోసియేషన్ల ద్వారా లేదా మీ డివిజన్ల అధ్యక్షులు, ఉపాధ్యక్షుల ద్వారా అది ఏ విధంగానైనా సరే రాష్ట్ర కమిటీకి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవటం కోసం టెక్నికల్ ఇన్ఛార్జ్ అడపా శంకర్ గారి ఆవశ్యకత ఉంది అనుకుంటారో వారు తెలియజేస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా మీరు ఇచ్చేటటువంటి ఆ సూచనలు బట్టి ఎవరెవరికి ఆవశ్యకత అవసరం ఉందో దానిని బట్టి మేము ఒక టూర్ డీటెయిల్ చేసి వారికి ఏ జిల్లాలో ఏ తారీఖున వస్తారు, ఏ అసోసియేషన్కి ఏ తారీఖున వస్తారో దాన్ని బట్టి మేము మరి ఒక ప్రోగ్రాం ఇవ్వటం జరుగుతుంది. మీరు చేయవలసింది, ఎప్పుడైతే టెక్నికల్ ఇన్ఛార్జ్ అడపా శంకర్ గారు ఏపీఆర్ఎంఎస్ఎస్ తరపున మీ దగ్గరికి వస్తారో ఆ మీకు ఇచ్చిన డేట్లో అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఆ మండలాల్లో ఉన్నటువంటి మీరు సమావేశాలు ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటారో అక్కడ మాజీ సైనికులను కానీ, మాజీ సైనికుల కుటుంబ సభ్యులను కానీ, వీర మాతలను, వీర నారీమణులను మీరు ఒక దరికి ఒక చాటకి చేర్చి మరి సమావేశాలు ఏర్పాటు చేయగలిగితే అది ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరికైతే సమస్య ఉందో కేవలం వాళ్ళనే పిలవకుండా మెజారిటీ మాజీ సైనికులను, మాజీ సైనికుల కుటుంబ సభ్యులను పిలిచినట్లయితే వీరు అడపా శంకర్ గారు చెప్పేటటువంటి అమూల్యమైనటువంటి విషయాలు, అది పెన్షన్ మీద అవ్వచ్చు, స్పర్శ మీద అవ్వచ్చు, క్యాంటీన్ మీద అవ్వచ్చు, హెల్త్ కార్డుల మీద అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ల మీద కానీ రకరకాల పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద కూడా వారు చాలా అవగాహన కల్పిస్తారు. కాబట్టి మన మాజీ సైనికులు, కుటుంబ సభ్యులు ఎక్కువ అవగాహన పొందేటటువంటి అవకాశం ఉండేది. కాబట్టి వారు వచ్చే సమయానికి అందరినీ కూడా వీలైనంత ఎక్కువ మందిని పోగేసి మరి ఒక చోటకి సమావేశపరిచినట్లయితే మన యొక్క ఉద్దేశం మాజీ సైనికులకు మంచి చేయాలి అనేటటువంటి ఉద్దేశం మనం చేరుకోగలుగుతాం, మనం సక్సెస్ అవ్వగలుగుతాం. కాబట్టి దయచేసి అన్ని యూనియన్ల, అన్ని జిల్లాల యూనియన్ల, మండల యూనియన్ల, నియోజకవర్గాల యూనియన్ల ప్రెసిడెంట్లకు, డివిజన్ స్థాయి మరి మన ఏపీఆర్ఎంఎస్ఎస్ డివిజన్ స్థాయి మరి ప్రతినిధులకు అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, టెక్నికల్ ఇన్ఛార్జ్ అడపా శంకర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరెవరికైతే అవసరం ఉందో ఆ యూనియన్ల వాళ్ళు మాకు తెలియజేసిన యెడల మీ దగ్గరకు మా టెక్నికల్ రాష్ట్ర కమిటీ తరఫున టెక్నికల్ ఇన్ఛార్జిని పంపించి మీ యొక్క సమస్యల్ని సానుకూలంగా స్పందించడానికి, పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మీరు అందరూ కూడా త్వరలో స్పందించి మీకు ఉన్నటువంటి ఆవశ్యకతను తెలియజేస్తే దాని ప్రకారమే ఒక స్టేట్ వైడ్గా ఒక ప్రోగ్రాం మరి నిర్ణయించి మీ అందరి దగ్గరికి కూడా పంపించి మీ సమస్యలు పరిష్కరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.